Parvatidevi యొక్క పతి రమేశ్వరవు. రమ అంటే లక్ష్మి, ఈశ్వరువు అంటే విష్ణువు. అంటే ఎవరికి నమస్కరిస్తున్నాను అంటే పార్వతీ పరమేశ్వరవు అంటే పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తున్నాను. పార్వతీప అని ఆపి రమేశ్వరవు అంటే పార్వతీ పరమేశ్వరులకు, రమా ఈశ్వరులకు అంటే లక్ష్మీనారాయణులకు నమస్కరించుచున్నాను. శ్లోకాన్ని మీరు ఎలా ఆపారు అన్నదాన్ని బట్టి అర్థం మారిపోతుంది. విఘ్నేశ్వరుడు గురించి తరచుగా ప్రార్థనా శ్లోకంగా చెప్పేటటువంటి శ్లోకాలలో ఒకటి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఈ శ్లోకం ఎలా చెప్తామో అలాగే ఇంకొక శ్లోకాన్ని కూడా చెప్తాం. త్యాగరాజస్వామి ఆ శ్లోకాన్ని ఆధారం చేసుకుని ఒక కీర్తన కూడా చేశారు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ శ్లోకం చాలా సులభంగా ఉంటుంది, చాలా చిన్న శ్లోకం. కానీ ఆ శ్లోకం విఘ్నేశ్వరుని యొక్క వైభవాన్ని ఆవిష్కరిస్తుంది. ఆ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ అగజానన పద్మార్కం అని పిలిచారు. గ అంటే సంస్కృతంలో గమించుట అని. సంస్కృతంలో ఒక్క అక్షరం చెప్పినా సరే ఆ అక్షరం అర్థాన్ని ప్రతిపాదిస్తుంది. వి అన్నాను అనుకోండి, విశేషమైన. అదే వికి వ్యతిరేకార్థం కూడా ఉంది, లేనిది, పోగొట్టుకున్నది అన్న అర్థం కూడా ఉంటుంది. నేను విచిత్రము అన్నాను అనుకోండి, చాలా విశేషమైనటువంటి చిత్రం. విధవ అన్నాను అనుకోండి, ధౌడంటే భర్త, భర్త లేనిది, పోగొట్టుకున్నది. అదే వి అనేటటువంటి అక్షరం సమర్థించి వర్ణించి విశేషణంగా పలుకుతుంది. అదే వి వ్యతిరేకార్థాన్ని ప్రతిపాదిస్తుంది. అలా ఒక్క అక్షరం పలికాను అనుకోండి, నృ అన్నాను అనుకోండి, ఇంకా వేరే నేను నృపతి అనక్కర్లేదు. నృపతి అంటే నరపతి, నరులకు పతి, రాజు. వేరే నృ అనక్కర్లేదు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ ప పరమేశ్వరౌ. పార్వతీ ప అన్నాను అనుకోండి, ప శబ్దం పతి, పార్వతీదేవి యొక్క పతి రమేశ్వరవు. రమ అంటే లక్ష్మి, ఈశ్వరువు అంటే విష్ణువు. అంటే ఎవరికి నమస్కరిస్తున్నాను అంటే పార్వతీ పరమేశ్వరవు అంటే పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తున్నాను. పార్వతీ ప అని ఆపి రమేశ్వరవు అంటే పార్వతీ పరమేశ్వరులకు, రమా ఈశ్వరులకు అంటే లక్ష్మీనారాయణులకు నమస్కరించుచున్నాను. శ్లోకాన్ని మీరు ఎలా ఆపారు అన్నదాన్ని బట్టి అర్థం మారిపోతుంది. నృ అంటే నృపతి, రాజు. అలా గ అంటే గమించుట, కదులుట అని అర్థం. అగ అంటే కదలనిది అని అర్థం. ఏది కదలదో దానిని అగము అని పిలుస్తారు. అగము అంటే కదలనిది ఏది అంటే కొండ. అగజ, జ అంటే పుట్టుట. సంస్కృతంలో ఇందాక మీతో మనవి చేశాను కదా, ఒక్క అక్షరం చెప్తే చాలు దానికి అర్థం ఉంటుంది. నీరజ అన్నాను అనుకోండి, నీటి నుండి పుట్టినది. జలజ అన్నాను అనుకోండి, జలము నుండి పుట్టినది. పద్మజ అన్నాను అనుకోండి, పద్మము నుండి పుట్టినది అని. జ అన్న అక్షరం సంస్కృతంలో ఎక్కడ వాడినా పుట్టినది అని అర్థం. అగజ అంటే కదలని దానికి పుట్టినది. కదలనిది కొండ. కదలని కొండకి పుట్టినటువంటిది ఎవరు? పార్వతీదేవి. పర్వతరాజ యొక్క పుత్రి కాబట్టి ఆమెకి పార్వతీ అని పేరు. మనం చలపతిరావు చలపతిరావు అంటుంటాం. నిజానికి చలపతిరావు అనేటటువంటి ఉచ్చారణ పరిపూర్ణమైనది కాదు. అచలపతిరావు ఏమని పిలవాలి అంటే అచలపతి అని పిలవాలి. చలము అంటే కదిలేది, అచలము అంటే కదలనిది కొండ. అచలమునకు పతి, ఆ కొండకి ఎవరు ఈశ్వరుడైతే ఆయన. ఏదో రత్నగిరి ఉందనుకోండి సత్యనారాయణ స్వామి, వెంకటాచలం ఉందనుకోండి వెంకటేశ్వర స్వామి. అలా ఒక్కొక్క కొండకి ఒక్కొక్కరు ఆధిపత్యంలో ఉంటారు. అచలపతి అంటే కొండకు పతి అయినవాడు పరమేశ్వరుడు. కాబట్టి అచలపతిరావు అనాలి కానీ చలపతిరావు అనకూడదు అసలు యథార్థానికి. అలా అగజానన పద్మం అంటే కొండకు పుట్టినటువంటిది ఎవరో ఆమె ముఖము పద్మము వలె ఉన్నది. కొండకు పుట్టినది ఎవరు? పార్వతీదేవి పుట్టింది. ఏ కొండకు పుట్టింది ఆవిడ? హిమవంతునికి కుమార్తెగా వచ్చింది. హిమవంతునికి కుమార్తెగా వచ్చింది అంటే ఆవిడికి కూడా పుట్టే లక్షణం ఒకటి ఉంటుందా? మనందరం పుట్టినట్టే ఆవిడ పుడుతుందా? అజాయమానో బహుధా విజాయతే అని శృతి. పుట్టవలసిన అవసరం లేనివాడు అనేక పుట్టుకలు పొందుచున్నాడు. ఎవరి కొరకు అంటే మన కొరకు. భక్తులైనటువంటి వారిని అనుగ్రహించడానికి అమ్మవారు ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. కానీ భర్త మాత్రం పరమేశ్వరుడు ఒక్కడే. ఆ స్థానాన్ని అసలు మనసులో కూడా వాంఛించకూడదు. అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు. ఆమె శివుడి పేరు చెప్తే కన్నులలో శృంగార రసం కనపడుతుంది. తదితరజనే, అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు అమ్మా నేను నీ బిడ్డని అని నించోవాలి. అంతేకాని పురుష స్వభావంతో నించున్నారను అనుకోండి, నేను మగవాడిని అన్న భావనతో నేను నించున్నాను అనుకోండి, అమ్మవారి కళ్ళు ఎరిపెక్కుతాయిట. ఎవడరోయ్ నా ముందు పురుషుడనని నించున్నవాడు అని. ఆమె ముందు పురుషుడను అని నిలబడగలిగిన వాడు పరమశివుడు ఒక్కడే. తదితర జనే కుత్సనపర. కాబట్టి ఆవిడికి కోపం వస్తుంది. మనం బిడ్డలము అని నిలబడితే వెంటనే ఆవిడ కళ్ళల్లో కరుణారసం కనపడుతుంది, పరమ ప్రేమ ఆవిడ కళ్ళల్లోంచి కనపడుతుంది, నా బిడ్డ రావాడు అని. కాబట్టి ఆ తల్లి యొక్క ముఖము పద్మముతో సమానము. ఆవిడ కొండకి కూతురుగా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఒక్క హిమగిరికే కాదు ఆమె కొండగా వచ్చింది. ఆమె ఎవరెవరిని ఉద్ధరించాలనుకుందో వాళ్ళందరికీ కూతురుగా వస్తుంది. అసలు నేను మీతో ఒక పరమసత్యం చెప్పాలి అంటే, ఎవరి ఇంట ఆడపిల్ల ఉన్నా అది అమ్మవారి. అందుకే బాలగా పూజ ఉంటుంది, రోహిణిగా పూజ ఉంటుంది. ఆడపిల్ల అన్న మాటలోనే ఆ అర్థం. ఆ పిల్ల ఈడపిల్ల కాదు, ఇక్కడ ఉండదు. ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఏడకి వెళ్ళిపోతుంది. నారాయణుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకే కాళ్ళు కడిగినప్పుడు నారాయణ స్వరూపంగా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. అంటే ఈ కన్య లక్ష్మి, ఆమె నా ఇంట ఎందుకు పుట్టింది అంటే నన్ను అనుగ్రహించడానికి. ఏమిటి అనుగ్రహిస్తుంది? మగపిల్లవాడైతే ఏ ఇంట్లో పుట్టాడో ఆ వంశాన్నే తెరింపచేస్తాడు. ఆడపిల్ల అయితే ఏ ఇంట పుట్టిందో పుట్టినింటిని, ఏ ఇంటిని మెట్టిందో మెట్టినింటిని, రెండు ఇళ్లని తెరింపచేస్తుంది.